Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy, M B B S M S O B G, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు స్వర్గీయ sanikommu పిచ్చిరెడ్డి అభిమానుల ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా స్థానిక శివాలయం సమీపంలోని అయ్యప్ప దేవాలయం వద్ద అన్నప్రసాదాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పిచ్చిరెడ్డి కుమారుడు sanikommu శ్రీనివాసులరెడ్డి కొబ్బరికాయ కొట్టి అన్నప్రసాద పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తూమ్ బాలరెడ్డి, గుద్దేటి శ్రీనివాస్, శ్రీ రబ్బానీ, కాటూరు అశోక్, పిచ్చిరెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏది చూడకపోతే మళ్ళీ ఏం బయట చేయమంటావా? ఏం ముసలాం కాదు.
పట్టుకో పెద్ద ప్లేట్ పడితే వేసిల్లా.
అన్నదాన కార్యక్రమం పెట్టడానికి కారణం మహాశివరాత్రి సందర్భంగా వచ్చిన భక్తుల కొరకు మా గురువు గారైన డాక్టర్ sanikommu పిచ్చిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, వారి జ్ఞాపకార్థం ఈ సంవత్సరం మొదలుపెట్టాము. ఇక మీద ప్రతి సంవత్సరం దీనికన్నా డెవలప్ చేసి చేయాలని మేము ఆలోచన చేస్తున్నాం. అందరూ సహకరించవచ్చని కోరుకుంటున్నాం.